యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో పోలవరం మండలం పట్టిసీమ రివర్ ఇన్ రిసార్ట్ వద్ద యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి తెలిపారు. బుధవారం పట్టిసీమలో నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమాల నిర్వహణ ఏర్పాట్లపై జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డితో కలిసి సంబంధిత అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు మెరుగైన జీవన విధానం, ఆరోగ్య ప్రయోజనాల కోసం యోగా ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరికి వివరించి యోగాసనాల పట్ల ఆసక్తి కల్పించేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. జిల్లాలోని నాలుగు పర్యాటక ప్రాంతాల్లో యోగాంధ్ర కార్యక్రమాల నిర్వహణలో భాగంగా మే ఇరవై తొమ్మిదిన ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రంలో నిర్వహించుకోవడం జరిగిందని, జూన్ ఐదో తేదీన గురువారం పోలవరం మండలం పట్టిసీమ రివర్ ఇన్ రిసార్ట్ వద్ద, జూన్ పదకొండవ తేదీన జంగారెడ్డిగూడెంలో నిర్వహించనున్నామని తెలియజేశారు.
నెక్స్ట్ ఆసన. చేతులు రెండు గాలి పీలుస్తూ పొడుగ్గా పైకి లేపండి. పాదహస్తాసన. పొజిషన్లో గాలి పీల్చుకుని గాలి వదులుతూ చేతులు, తల, భుజాలు నెమ్మదిగా కళ్ళు తెరవండి. రైట్, సూక్ష్మ వ్యాయామం స్టార్ట్ చేద్దాము. ఎక్కడ వాళ్ళు అక్కడ లేచి నుంచోండి నెమ్మదిగా. Right, again deep inhale slowly, exhale with Omkara. Relax. Next asana. చేతులు రెండు గాలి పీలుస్తూ పొడుగ్గా పైకి లేపండి. పాదహస్తాసన. పొజిషన్లో గాలి పీల్చుకుని గాలి వదులుతూ చేతులు, తల, భుజాలు నెమ్మదిగా ముందుకు వాల్చండి. గాలి పీలుస్తూ పైకి లేపండి. రిలాక్స్. నెక్స్ట్ ఆసన. చేతులు రెండు గాలి పీలుస్తూ పొడుగ్గా పైకి లేపండి. పాదహస్తాసన. పొజిషన్లో గాలి పీల్చుకుని గాలి వదులుతూ చేతులు, తల, భుజాలు నెమ్మదిగా ముందుకు వాల్చండి.